హలో అండి, this is Vijay. యాక్చువల్గా నేను మా ఫ్రెండ్స్ ఎప్పటి నుండో ఒక స్టార్టప్ ఐడియా మీద వర్క్ చేస్తున్నాము. ఐడియా అంతా ఇప్పుడే చెప్పలేను, but one of the important modules in that app ఏంటంటే హోమ్ సర్వీసెస్. అంటే సింపుల్గా మన తణుకు are Tadepalligudem లాంటి టైర్ టూ సిటీస్లో ఉండేవాళ్ళు ఎలాంటి బ్లూ కాలర్ సర్వీస్ని ఆన్లైన్ నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటే ఏసీ టెక్నీషియన్సా, హోమ్ క్లీనింగ్ సర్వీసెసా అలాంటివి. అండ్ why మీరు చేసిన ప్రాబ్లం ఏదైనా ఉంటే, మీరు ఫేస్ చేసిన ప్రాబ్లం ఏదైనా ఉంటే సారీ కింద కమెంట్లో మెన్షన్ చేయండి. మేము అవన్నీ మైండ్లో పెట్టుకుని యాప్ని కంప్లీట్ చేసేస్తాము. అండ్ ఈ యాప్ని ఇంకా డెవలప్ చేయడానికి మాకు సర్వీస్ ప్రొవైడర్స్ హెల్ప్ చాలా అవసరం అండి. మీరు చేయవలసిందల్లా సింపుల్, కింద డిస్క్రిప్షన్ are బయోలో Google form or link open చేసి దాంట్లో మీ నేమ్ అండ్ మొబైల్ నెంబర్ ఇచ్చి కింద మీ యొక్క సర్వీస్ యొక్క టైటిల్ అండ్ దాంట్లో మీరు ఏమేమి సర్వీస్ ఇస్తున్నారు అనేది, అండ్ if possible దాని కాస్ట్ కూడా ఏమైనా మెన్షన్ చేస్తే మేము తర్వాత మీకు పర్సనల్గా కాల్ చేసి మీ సర్వీస్ గురించి డిస్కస్ చేసి ఆ సర్వీస్ని యాప్లో ఇంక్లూడ్ చేయడానికి ట్రై చేస్తామండి.
మీ వాల్యూ.
ఈ యాప్ని బిల్డ్ చేయడానికి మీ అందరూ హెల్ప్ చేస్తారు అండ్ సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. Thank you everyone.